అనగనగా ఒక ఊరిలో ఒక అడవి ఉండేది. ఆ అడవికి వెళ్ళాడొక వేటగాడు. వాడు ఆ అడవి మధ్యలో వల వేశాడు. ఆ వలలోకి ఏ జంతువులో పక్షులో వచ్చి పడతాయని ఎదురుచూస్తూ చెట్టు క్రింద కూర్చున్నాడు. చూస్తుండగానే ఓ బుజ్జిపిట్ట మెల్లగా వచ్చి వలలో చిక్కుకున్నది. వేటగాడు లేచి వల దగ్గరికి వచ్చాడు. బుజ్జిపిట్టను చేతిలోకి తీసుకుని, ఆహా, భలే రుచిగా ఉంటుంది అంటూ బుజ్జిపిట్టను చంపి తిందామని ప్రయత్నించాడు. బుజ్జిపిట్టకు భయం వేసిందిగాని చటుక్కున తేరుకుని ధైర్యంగా మాట్లాడింది. వేటగాడా, నన్ను తిన్నంత మాత్రాన నీ కడుపు నిండుతుందా? నీ కడుపు నిండదు, నీ ఆకలి తీరదు. నన్ను వదిలే, నీకు అమూల్యమైన సలహాలు మూడు ఇస్తాను. మొదటి సలహాను నీ చేతి మీద కూర్చొని ఇస్తాను. రెండవ సలహాను దూరంగా నేలమీద కూర్చొని ఇస్తాను. మూడవ సలహాను చెట్టు కొమ్మ మీద కూర్చుని ఇస్తాను అన్నది. వేటగాడు కొద్దిసేపు ఆలోచించాడు. సరేలే అని దాన్ని వదిలేశాడు. బుజ్జి పిట్ట వేటగాడి చేతిమీదే కూర్చొని మొదటి సలహా ఇచ్చింది. అసంభవమైన వాటిని ఎప్పుడూ నమ్మవద్దు అని. వేటగాడు ఇంకా ఆలోచిస్తుండగానే బుజ్జి పిట్ట దూరంగా వెళ్లి కూర్చొని రెండవ సలహా ఇచ్చింది. జరిగిపోయిన దాన్ని గురించి ఎన్నడూ బాధపడవద్దు అని. ఆ వెంటనే మూడవ సలహా ఇచ్చేందుకు చెట్టు కొమ్మ మీదికి ఎగిరింది. నా కడుపులో కిలో బంగారం ఉంది. ఆ బంగారాన్ని నువ్వు గనక తీసుకుని ఉంటే పది తరాల పాటు కాలు మీద కాలు వేసుకుని దర్జాగా బ్రతికేవాడివి అన్నది బుజ్జిపిట్ట. వేటగాడు నిర్ఘాంతపోయాడు. నేను నిన్ను నమ్మి వదిలాను బుజ్జిపిట్ట, నువ్వు నన్ను మోసం చేశావు అని ఏడుపు ముఖం పెట్టాడు. బుజ్జిపిట్ట నవ్వింది. చూడు, నా సలహాలు నువ్వసలు పట్టించుకున్నట్టే లేవు. అసంభవమైన వాటిని నమ్మద్దని చెప్పాను కదా, మరి పిట్ట కడుపులో బంగారం ఉందంటే నువ్వు ఎలా నమ్మావు? ఇక నా కడుపులో నిజంగానే కిలో బంగారం ఉండి ఉంటే నువ్వు నన్ను పట్టుకున్నప్పుడు ఆ బరువు తెలిసేది కదా. అయినా నా కడుపులో కిలో బంగారం పట్టేనా అన్నది. వేటగాడు సిగ్గుతో తల వంచుకున్నాడు. పిట్ట కొనసాగించింది. చూడు, జరిగిపోయిన దాన్ని గురించి ఎన్నడూ బాధపడకు అని చెప్పాను.
నువ్విప్పుడు ఏం చేస్తున్నావు? అనవసరంగా నన్ను వదిలేశానే అని బాధపడుతున్నావు కదూ అన్నది నవ్వుతూ. వేటగాడికి మరింత సిగ్గు వేసింది. నిజమే, ఇక మీద నీ సలహాలు పాటిస్తాను. మరిప్పుడు మూడో సలహా కూడా ఇవ్వు అని అడిగాడు. ఎవరు ఏ సలహాలను ఇచ్చినా మనకు వాటిని పాటించే గట్టి మనసు ఉంటేనే ప్రయోజనం. సలహాలు ఆచరణలోకి వస్తేనే ఉపయోగం, అర్థమైందా అని చెప్పి బుజ్జిపిట్ట తురుమని ఎగిరిపోయింది.